నమస్తే అందరికీ, విలేజ్ లైఫ్ న్యాచురల్కి స్వాగతం. ఈరోజు ఆర్గానిక్ ఫార్మింగ్లో భాగంగా కొన్ని విత్తనాలు అయితే నాటుతున్నాం అనమాట. అవి ఏ విత్తనాలు, ఏ విధంగా నాటుతున్నామో, అదేవిధంగా ఇంతకుముందు మనం నాటుకున్న విత్తనాలు ఏ విధంగా ఉన్నాయి, చెట్లు ఏ విధంగా ఉన్నాయో మొత్తం క్లియర్గా చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. ఆర్గానిక్ farming గురించి కొన్ని విషయాలు అయితే మీకు తెలుస్తాయి, చూడండి. ఇక టాంటడాయ్ చూడండి, ఇవి నాటు చిక్కుడు విత్తనాలు. సో ఇప్పుడైతే అవి నాటుదామని రెడీ అయినామన్నమాట. సో ఇప్పుడైతే కవిత, బిట్టుగాడు ఇద్దరైతే విత్తనాలు తీస్తున్నారు అనమాట. సో నేను విత్తన సేకరణ అనేది ఈ విధంగా తీసుకున్నాను అనమాట. సో ఇవన్నీ ఒలవలే అనమాట. ఒలితే గింజకి ఏమైనా ప్రాబ్లం వస్తుందని అట్లా ఒలవకుండా ఇట్లానే పెట్టుకున్నా. సో మంచిగా ఉన్నాయి, డ్రైగా ఉన్నాయి, ఎటువంటి దుమ్ము ధూళి లేకుంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఆ విధంగా నేను జాగ్రత్త ఉంచుకున్నా. సో ఇప్పుడైతే నా దగ్గర ఉన్నాయి, నాటుతున్నా. అండ్ నిన్ననే ఒక త్రీ డేస్ బ్యాక్ ఇద్దరికి నేను కొరియర్ చేసిన మన విత్తనాలు. సంగారెడ్డికి ఒకటి, ఇంకోటి ప్రకాశం డిస్టిక్లో ఇంకొకరికి, ఇద్దరికి. అది ఎప్పుడు రీచ్ అవుతాయో తెలియదు కానీ అవైతే చూద్దాం. దాంతోపాటు మేము ఇవి దేశీ రకం ఏంటి కవిత ఇవి, కమాన్ కమాన్ గుర్తుపెట్టుకో. ఇవి దేశీ రకం రౌండ్ సొరకాయలు. మనం నార్మల్గా పొడుగు సొరకాయలు తెలుసు కదా, సో రౌండ్ సొరకాయలు కూడా ఉంటాయి కదా. సో ఇవి దేశీ రకం విత్తనాలు అనమాట. సో మా ఊర్లో ఒక ఆమె దగ్గర ఉంటాయి. సో మా వదిన దగ్గరనే, ఇగో ఆమె దగ్గర నుంచి ఈరోజు మార్నింగ్ తీసుకొచ్చిన అనమాట. సో ఇప్పుడైతే ఇవి అయితే కొనాలపటి నాటాలన్నమాట. చెట్టు చాలా పెద్ద పెరుగుతుంది, సో జాగ్రత్త ఉంచుకోవాలి. కొద్దిగా కొనాల పొట్టి వేస్తే సరిపోతుంది. ఇప్పుడైతే నిన్న అయితే ఫుల్ వర్షం, మామూలు వర్షం కాదు, మొత్తం ఫుల్ నిండిపోయినాయి అన్నమాట. సో ఇక్కడ చూడండి ఎంత నిండిందో, మొత్తం బురద బురద ఉంది కదా. సో ఇప్పుడు ఈ బురద కాకుండా మంచి మంచి ప్లేస్లలో మనం ఈ చిక్కుడు గింజలు నాటుదాం. దాని తర్వాత కొన్ని వంకాయ విత్తనాలు ఇంకా చెట్లు ఇంకా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ వేసుకున్న వంకాయ చెట్లు అయితే చాలా సూపర్ వస్తున్నాయి అన్నమాట. సో వర్షాల కారణంగా వీటికి జీవామృతం అవేం వేయలేకపోతున్నాను. దాని తర్వాత ఎరువులు కూడా వేయలే. సో ఇంకా టూ డేస్ గ్యాప్ ఇచ్చిన తర్వాత ఇక ఋతుపవనాలు మనం దాటి ముందుకు వెళ్ళిపోతాయి కదా. సో అప్పుడు నార్మల్ వర్షాలు పడతాయి కదా, అప్పుడు ఆ టైంలో వేసుకుంటే మస్తు వస్తుంది అనమాట. సో ఇప్పుడైతే నాటుకుందాం, చూడండి లాస్ట్ వరకు. ఇగో ఫ్రెండ్స్, ఇన్ని విత్తనాలు అయితే రెడీ అయినాయి అనమాట. సో ఇవైతే ఇప్పుడు నాటుదాం. అంత అవసరం లేదు, సగం వరకు అయితే మస్తు అవుతాయి అవి. ఎందుకంటే చెట్టు చాలా పెద్దగా వస్తాయి. ఈ నాటు విత్తనాలు కదా, నాలుగు నెలల పంట, చాలా ఎక్కువ టైం పడుతుంది అనమాట. ఇవైతే దాని తర్వాత కొనాల పొట్టు వేసుకుందాం. బిట్టు ఆ కవర్లు వేసాయి, ఇవి కవర్ తీసుకో. గో ఫ్రెండ్స్, ఈరోజు కవిత అయితే నాటుతుందన్నమాట. ఫస్ట్ కొద్దిగా మట్టి ఎక్కువ పోయి కొద్దిగా దూరం దూరం నాటాలన్నమాట ఇవి, ఎందుకంటే కొద్దిగా బాగా ఎక్కువ పెరుగుతాయి ఇవి. సో మనం తట్టుకోలేమన్నమాట, అంత ఫాస్ట్ పెరుగుతాయి. అయ్యాక నువ్వు నువ్వు ఆగు నువ్వు ఆగు.
సో ఈ విధంగా అయితే నాటేస్తున్నాం. చాలు కవి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు విత్తనాలు. మళ్ళీ ఇక ఇక్కడ ఒక సాలు ఇచ్చి ఇంకో సాలుకి ఇట్లా కొద్దిగా దూరం దూరం నాటుకున్నామంటే చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట. అట్లనే
मोठी.
అవును, కొన్ని రోజుల తర్వాత పెద్దగా అయిపోతాయి అన్నీ. సో బురద ఎక్కువ ఉంది చూడండి. ఫుల్ వర్షం నిన్న ఒక నలభై నిమిషాలు పడ్డది, కానీ చాలా ఘోరంగా పడ్డది. నాకు తెలిసి ఒక నాలుగైదు సెంటీమీటర్ల వర్షం అయితే పడి ఉండొచ్చు. అందుకే ఒకటేసారి ఫాస్ట్ పడ్డది అనమాట. సో ఇప్పుడైతే చూడండి, మనం ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఫస్ట్ వేసుకున్న విత్తనాలు అనమాట. సో దేశీ నాటు రకం విత్తనాలు ఇవి. సో చిక్కుడు విత్తనాలు ఆల్మోస్ట్ ఇప్పుడు నాటి ఒక ఇరవై ఐదు ఇరవై ఎనిమిది రోజులు అయితే టైం అవుతుంది. ఒకసారి చూడండి ఏ విధంగా వస్తుందో గ్రోత్. అసలు మీరు నమ్మరు ఈ విధంగా వస్తుందని. అది కూడా ఆర్గానిక్. దీనికి మనం అడుగు మంది వేయలే, ఏ మంది వేయలే, జస్ట్ ఆవు పేడ తీసుకొచ్చి మొత్తం తవ్వి వేసుకున్నాం. ఇగో చూడండి, ఓన్లీ ఆవు పేడ మాత్రమే ఉంది. సో అదే వేసుకున్నాం అనమాట. సో అప్పుడు తెల్లగుండే చెట్లు ఇప్పుడు చూడండి మొత్తం పచ్చగా అయినాయి. ఒక్కసారి చూడండి, ఒక ఏడెనిమిది బ్రాంచ్లు అయితే వచ్చినాయి చూడండి దగ్గరగా. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు బ్రాంచ్లు అయితే వచ్చేసినాయి చూడండి. మొత్తం చెట్లు అయితే ఈ విధంగా వచ్చేసినాయి. వీటికి మెయిన్గా మనం చేయాల్సింది ఏం లేదు, రెండు గుంతలు పాతుకొని పైన పందిరేసేస్తే చాలు, ఇవి మస్తు కాస్తాయి అనమాట. వన్ ట్వంటీ డేస్ అయితే ఇవి నార్మల్గా కాయమన్నమాట. దాని తర్వాత ఒక్కటేసారి కాసేస్తాయి మొత్తం. సో చాలా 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 ఎక్కువ మొత్తంలో దిగుబడి వస్తుంది అనమాట. సో చూద్దాం ఏ విధంగా వస్తుందో. ఇది చాలా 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 కొద్దిగా ఎక్కువ వెయిట్ చేయాలన్నమాట దీనికోసం, ఎందుకంటే ఎక్కువ టైం తీసుకుంటుంది. దీంతో పాటు ఇక్కడ చూసుకుందాం రండి. సో ఇది చూడండి, ఈ కాకరకాయ చెట్టు అన్నమాట. సో మూడే మూడు మొలిచినాయి, ఫెయిల్ అయింది దీనిలోనే. సో ఇక్కడ చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చేస్తున్నాయి. చిన్న చెట్టు, ఈ చెట్టు ఆ చెట్టు, ఇంకో చెట్టు ఉండే కానీ అది తొక్కేసిర్రు, చనిపోయింది అనమాట. సో ఇదైతే బాగుంది ఉంది. వీటికి స్టేకింగ్ చేసేసి ఏ విధంగా వస్తుందో ముందు ముందు చూపిస్తా. ఈ దేశీ కాకరకాయ కాబట్టి చాలా చేదు ఉంటుంది అన్నమాట. సో చూడండి, అప్పుడు నేను వచ్చినప్పుడు చూపిస్తా. సో ఇది చూడండి ఎలా ఉంది, మొత్తం రెడ్ కలర్లో ఉంది కదా. సో చూడండి బెండకాయ ఏ విధంగా ఉందో. సో ఆల్రెడీ పూత అయితే వచ్చేసింది. ఇది మన ఫస్ట్ సక్సెస్ అనమాట, పూత రావడం. సో పూత అయితే వచ్చేసింది, చెట్టు బాగుందన్నమాట. వీటికి కూడా లైట్గా ఆ రోజు జస్ట్ ఎరువు వేసిన, ఇప్పటికీ ఘనజీవామృతం ద్రవజీవామృతం ఇవేమి వేయలే. చెట్లు చూడండి, అక్కడ చెట్లు చిన్నగా ఉన్నా మంచి పెరుగుతున్నాయి అనమాట. సో మొత్తం రెడ్ కలర్లో ఉన్నాయి. దాంతోపాటు బెండకాయ కూడా రెడ్ కలర్లోనే వస్తుంది కాబట్టి ఇది ఒక మంచి వెరైటీ. అది కూడా ఆర్గానిక్ గా దేశీ రకం విత్తనాలు అనమాట. సో ఫస్ట్ ఈ విత్తనాలు మొత్తం సేకరించి పక్క పెట్టుకుంటాను అనమాట. ఇంకో పదిహేను ఇరవై రోజుల టైం పడుతుంది అనమాట. సో ఏ విధంగా వస్తుందో క్లియర్గా వీడియోస్ అయితే రొటీన్గా పంపిస్తూనే ఉంటాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఇవి అలిసందలు అనమాట. సో మొన్న నాటినప్పుడు నేను చూపించిన కదా, ఇవి ఇది ఇది అది ఆ మూడు అయితే అలిసందలు మన ఇంట్లో చాలా ఉన్నాయన్నమాట. సో ఇది తెల్ల రకం, నేనైతే ఏ విధంగా వస్తుందో చూద్దామని నాటేసిన. వీటిని కూడా పందిరేసేయాలి. మొత్తం పందిరితో కూడుకుని పని ఇక్కడ నుంచి అక్కడ దాకా. సో ఆ విధంగా ఏ విధంగా కాస్త చూడాలి. అండ్ ఇక్కడ కొద్దిగా ముందుకు పోతే ఈ రెండు సార్లు, ఈ సాల్ ప్లస్ ఆ సార్లు రెండు చూడండి దగ్గర నుంచి ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇవి మొత్తం ప్యూర్ ఆర్గానిక్ కీర దోశ అన్నమాట. సో నాకు ఒక అన్న పరిచయం అని చెప్పింది కదా, సో శౌర్య అన్న, ఆ శౌర్య అన్న ఇచ్చిన విత్తనాలు ఇవి. సో మొలవై అనుకున్నా నేను, వీటికి తప్పకుండా విత్తన శుద్ధి చేయాలన్నారు. కాకపోతే నేను నమ్మేసి వేసేసిన భూమిని మొలిచినాయి అనమాట. ఒక్క విత్తనం కూడా డ్యామేజ్ కాలే, ప్రతిదీ మొలిచినాయి. మొలవేమో అని నేను ఎక్కువ వేసిన అనమాట, నాలుగు నాలుగు చేసిన ప్రతిదీ మొలిచినాయి అనమాట. సో అది కూడా సక్సెస్. ఇంకా చూడండి మెయిన్గా మొత్తం వంకాయలు అనమాట. నేను తీసుకుంది ఒక చిన్న ప్యాకెట్, ట్వంటీ రూపీస్ ప్యాకెటే. వేసిన ప్రతి విత్తనం మొలిచింది అనమాట. సో ఇక్కడ సగం అక్కడ సగం ఫుల్ మొలిచినాయి. ఇదైతే చాలా చాలా హైలైట్గా హైలైట్, చాలా బాగా వచ్చింది. అండ్ మెయిన్గా నాకు ఇష్టమైన ఫ్రూట్ అది కూడా ఆర్గానిక్లో దేశీ టమాటో, కాశీ టమాటో. చూడండి ఎంత బాగా వస్తున్నాయి చెట్లు. సో చాలా చాలా బాగుంది. వీటి ఆకులు చూసి మీకు అర్థమవుతుంది దేశీ టమాటోనా అని. సో దేశీ టమాటో ఆకులు మ్యాక్సిమం ఇంత చిన్నగా ఉంటాయి అన్నమాట. సో ఇది కాశీ టమాటో. సో చాలా బాగా వస్తుంది చెట్టు. వీటి వేరు వ్యవస్థ మీరు చూసి ఆ రోజు నాటినప్పుడు చాలా పొడవు ఉంటాయి. నార్మల్గా వేర్లు వేరు వ్యవస్థ ఇంత పెద్దగా ఉంటాయి అనమాట. సో చెట్టు ఎంత పెద్దగా ఉందో వేరు వ్యవస్థ అంత పెద్దగా పెరుగుతుంది. దాని తర్వాత కాస్తాయి అనమాట. ఆల్మోస్ట్ అన్ని చెట్లు బతికినాయి అనమాట. ఒక చెట్టు కూడా చావలే, ఇది కొద్దిగా తక్కువ మొలిచినాయి అనమాట. కాకపోతే అన్ని వచ్చేసినాయి. ఇది కూడా వంకాయలే, ఇక్కడ సగం అక్కడ సగం, ఇంకా కొద్ది నారుంది అనమాట. ఇంకో రెండు మూడు సార్లు వస్తాయి. ఇంకా ఇంకోటి ఏంటంటే
రెండు మూడు సార్లు కూర్చోండి.
ఎట్రా ఇంకోటి ముందు రండి. ఇంకా చూడండి ముళ్ళ వంకాయలు, ముళ్ళ వంకాయ చెట్టు ఎన్ని రోజులైందో మీరు చూసి కదా. సో నేను కూడా చూసి చాలా రోజులైంది. ఆ ఆకుపచ్చ ముళ్ళ వంకాయ చాలా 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 రోజుల తర్వాత అయితే దొరికిన విత్తనాలు నాటినాం, వచ్చినాయి, నాటేసినాం. ఇప్పుడు మంచిగా అయితే చెట్టు అయితే మంచిగా ఉంది. కొన్ని రోజుల తర్వాత వీటికి జీవామృతం వేయాలి. సో మంచిగా రావాలి. ఇక్కడ కూడా మళ్ళా వంకాయ విత్తనాలు ఉన్నాయి, వంకాయ చెట్లు ఉన్నాయి మూడు సార్లు, ఇంకో రెండు సార్లు విడిచిపెట్టినాం. వీటిలో కూడా అవి నాటేయాలి. ఇంకా చూడండి ఇవి మనకు దేశీ విత్తనాలు దొరకలే కానీ నార్మల్గా మన పొలంలో అక్కడ ఇక్కడ దొరికితే ఒకరు అడిగితే దాని తర్వాత షాప్కి అడిగిన అనమాట. సో షాప్కి తెచ్చుకున్న ఇవి బీరకాయ విత్తనాలు అనమాట. సో మొన్న వర్షానికి ఒక ఆరు రోజుల ముందు నాటినాం. సో ఇప్పుడైతే మొత్తం మొలిచినాయి. సో ఒకసారి చూడండి ఎంత బాగా మొలిచినాయో. ప్రతి విత్తనం అయితే మొలిచింది. సో చాలా బాగుంది, విత్తనం కూడా బలంగా ఉందన్నమాట.
సో ఇక్కడ ఇంతకుముందు నేను చూపించిన కదా ఇందాక, సో మళ్ళా చిక్కుడు విత్తనాలు అయితే కొన్ని వేసినాం అన్నమాట. సో మొత్తం పందిరి వేసేస్తాం పైన. సో ఏ విధంగా వస్తుందో చూడాలి. దాని పక్కనే కొన్ని ఒక మూడు సార్లు ఒక ఎనిమిది విత్తనాలు మాత్రమే నాటినా కదా. సో రౌండ్ సొరకాయలు అనమాట. సో చాలా బాగుంటుంది, వాటి జ్యూస్ అయితే చాలా చాలా బెటర్ అన్నమాట. సో చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేయాలంటే అలాంటివి తింటూ ఉండాలన్నమాట. సో ఈ విధంగా అయితే అన్నీ వచ్చేసినాయి అనమాట. సో ఇప్పుడు మెయిన్గా నేను ఏమేమి పండిస్తున్నాను ఇందాక చూపించినా కదా. ఫస్ట్ అక్కడ దేశీ చిక్కుడుకాయ అన్నమాట ఒకటి, దాని తర్వాత కాకరకాయ, బెండకాయ, దాని తర్వాత అలిసందలు, దాని తర్వాత కీరదోస, దాని తర్వాత ఇవి ఆకుపచ్చ ముళ్ళ వంకాయలు, బ్లాక్ కలర్ ముళ్ళ వంకాయలు అనమాట. దాని తర్వాత కాసి టొమాటో, దాని తర్వాత ముళ్ళ వంకాయలు, ఇక్కడ బీరకాయలు, ఇక్కడ సొరకాయలు, దాంతోపాటు ఇక్కడ మళ్ళీ కొన్ని చిక్కుడు విత్తనాలు అనమాట. మొత్తం పది రకాల విత్తనాలు అయితే వేసినాం. ప్రతి దాంట్లో ఫుల్ సక్సెస్ ఉందన్నమాట. సో ప్రతిదీ మొలిచినాయి, ప్రతిదీ అయితే జీవం పోసుకోవడానికి మంచి కాయడానికి అయితే రెడీ ఉన్నాయి. సో ఆల్రెడీ అన్ని నాటేసినాం కదా, మంచిగా వస్తుంది. దీని తర్వాత నేను చెప్పే మెయిన్ రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ORGANIC farming చేయాలంటే చాలామంది వీడియోస్ చేస్తుంటారు అనమాట. సో వాళ్ళు డైరెక్ట్గా పండించిన తర్వాత నేను ఈ విధంగా చేసిన ఆ విధంగా చేసిన అని చెప్తారు. కాకపోతే మొత్తం క్లియర్ ప్రాసెస్ చెప్పారనమాట. సో ఏ విత్ ఏం వాడుతుర్రు, ఏమేం రకాల వాటికి ద్రావణాలు వేస్తుర్రా, మందులు వేస్తుర్రా, ఏవి ఇస్తుర్రో క్లియర్గా చూపిస్తలే అనమాట. సో చాలామంది అట్లా అంటారు, చాలామంది కూడా డౌట్స్ ఉంటాయి, ఇది ప్యూర్గా ఆర్గానిక్ కాసిందో లేదో అనేది ప్యూర్గా మనం చెప్ చూడలేం కదా. సో కాకపోతే నేను ఆ విధంగా కాకుండా ప్రతి వీడియో అయితే చూపిస్తున్నా. ఇప్పటి వరకు మన పొలంలో ఎటువంటి మందు వేయలేదు, ఎటువంటి ఏమంటారు ఘనజీవామృతం, ద్రవజీవామృతం ఏ వేయలే. సో ఫస్ట్ టైం జస్ట్ నాటు నాటినామంతే.
ఏమలేదులే.
సో భూమి మీద ఉన్న నమ్మకంతో నాటేసినాం. సో భూమికి ఉన్న పవర్ అయితే అనమాట, ఏది వచ్చినా మంచిగా నాట మంచిగా రావడానికి అవకాశం ఉంటుంది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మా మామది
సో ఆ విధంగానే అది నమ్మేసి మనం నాటేసినాం. సో మంచిగా వచ్చినాయి. ఇంకో మూడు నాలుగు రోజుల తర్వాత ఇప్పుడు వర్షాలు ఎక్కువ వస్తున్నాయి కదా, సో మన దగ్గర నైరుతి ఋతుపవనాలు వెళ్తున్నాయి. సో దాని కారణంగా ఎక్కువ వర్షాలు పడుతున్నాయి. సో ఆ వర్షాలు పడుతున్న కారణంగా మనం నా ఏ వేయలేకపోతున్నాం అనమాట. సో మొత్తం తొక్కేస్తే భూమి మొత్తం గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే భూమి గట్టిగా ఉంటే ప్రాబ్లం ఏంటంటే చెట్టు తొందరగా ఎండకి చనిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఆ విధంగా ఆ ప్రాబ్లం మొత్తం ఓవర్కమ్ చేసుకోవాలంటే ఎండిన తర్వాత మనం ఏదైనా వేసుకోవాలన్నమాట. సో లోపల తిరగకూడదు చిత్తడి ఉన్నప్పుడు. ఆ విధంగా ఉంటే సగం ప్రాబ్లం మొత్తం క్లియర్ అవుతాయి అనమాట. సో చెట్టు దాని తర్వాత మనం ఎండ కాసినప్పుడు, ఎండ కొద్దిగా ఎండినప్పుడు మొత్తం రోల్ చేసేసి మొత్తం కలుపు తీయడం ఆ విధంగా చేసేసి చెట్టు బాగా పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకే కొన్ని రోజులు టైం తీసుకుని దాని తర్వాత వీటికి ఎరువేస్తాను అనమాట. ఎరువేసిన తర్వాత ఘనజీవామృతం అయితే ఆల్రెడీ రెడీ అయింది, ద్రవజీవామృతం రెడీ అయింది. ఇంకో టూ త్రీ డేస్ తర్వాత ఎండ తగ్గుతాయి కదా, వర్షం తగ్గుతాయి కదా, అప్పుడైతే వేస్తాను అనమాట. సో ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో మొత్తం వీడియో కూడా వస్తుంది అనమాట రేపు ఎల్లుండో. సో దాని తర్వాత ఏ విధంగా వేస్తానో, దాని తర్వాత ఏమైనా కషాయాలు అప్లై చేయాలా, లేకుంటే వీటికి పురుగు రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది. సో అన్ని రకాల విత్త వీడియోస్ అనేది ప్రాపర్గా క్లియర్గా ఆర్గానిక్ పద్ధతిలో విజయరామ్ సార్, దాంతోపాటు సుభాష్ పాలేకర్ సార్ వాళ్ళందరి ఏ విధంగా ఫాలో అయ్యారో ఆ ప్రాసెస్ అయితే ఫాలో అవ్వాలని ట్రై చేస్తున్నా.
వీడియో వీడియో.
సో లాస్ట్ ఎండింగ్ వరకు ఏ విధంగా రిజల్ట్ వస్తుందో నాకు తెలీదు, కాకపోతే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయని నమ్మకం అయితే ఉంది. నాకు తెలిసిన కొద్దిగా అవేర్నెస్ తోటి, అంటే నాకు తెలిసిన వ్యవసాయంతో నేనైతే క్లియర్గా ముందుకెళ్ళడానికి ట్రై చేస్తున్నా.
మామ
మీకు కూడా ORGANIC farming చేయాలని తపన ఉండి మీరు ఇంట్లో కూడా చేయడానికి అవకాశం ఉంటే తప్పకుండా చేయండి. అన్ని వీడియోస్ అయితే నా దగ్గర నుంచి క్లియర్గా ఉన్నాయి, ఫస్ట్ నుంచి మీరు చూడండి మన వీడియోస్. ఫస్ట్ మనం ఈ విత్తనాలు నా పోసినప్పటి నుంచి ఇప్పుడు నాటిన తర్వాత ఇప్పుడైతే పూత దశ కూడా వచ్చేసింది.
మామ घर करना మామ घर.
ఈ విధంగా మొత్తం వచ్చిన పద్ధతి మొత్తం క్లియర్గా చూపించిన. సో లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా యూస్ఫుల్ ఉంటేనే షేర్ చేయండి. అండ్ వీడియో వర్త్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching this video. జై హింద్.